Hey guys, welcome to our channel. So Bigg Boss అయితే ఒక పెద్ద ట్విస్టే ఇచ్చారు. ఒక్కొక్కరు వణికిపోయారు. అసలు ఏం జరిగింది అంతలా ఉన్న బిగ్ బాస్ లో ఎన్నడూ జరగని, ఏ సీజన్ లో జరగని ఒక పెద్ద ట్విస్ట్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భయంతో వణికిపోయారు. అసలు ఏం జరిగింది చూద్దాం. ఇప్పుడు ప్రతి సీజన్ లో బిగ్ బాస్ వాయిస్ అంటేనే ప్రతి ఒక్కరికి చాలా భయం, రెస్పెక్ట్, అలాగే ప్రతి మాట వింటారు కూడా. బట్ ఈ సీజన్ లో ప్రతి ఒక్కరు కూడా బిగ్ బాస్ మాట వింటం పక్కన పెడితే రెస్పెక్ట్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బిగ్ బాస్ కి కోపం రావడంతో ప్రతి ఒక్కరికి కూడా షాక్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే, ఇప్పుడు బిగ్ బాస్ లో చూసుకుంటే ప్రతి కంటెస్టెంట్ కూడా బిగ్ బాస్ మాట వినట్లేదు. సోఫాలో వచ్చి కూర్చోమంటే సోఫాలో వచ్చి ప్రతి ఒక్కరు కూర్చోరు. చెప్పాలి, 10 సార్లు చెప్పాలి. సీత, మణికంఠ, విష్ణుప్రియ ఇలా ప్రతి ఒక్కరు పిలిచి కూర్చోబెట్టుకోవాలి. ఏంటి చిన్నపిల్లల వాళ్ళు ఏమన్నా? మళ్ళీ అభయ్ కామెంట్స్ చేస్తున్నాడు బిగ్ బాస్ మీద. బిగ్ బాస్ కి చాలా కోపం రావడం జరిగింది. అంతేకాదు, ఈవెన్ బెలూన్ టాస్క్ లో కూడా సంచాలక తన తీర్పు వచ్చింది. కానీ బిగ్ బాస్ నువ్వు ఇలాంటి టాస్క్ పెట్టుకోవడం నాకు నచ్చట్లేదు, నేను ఇంట్లో ఉండి కావాలంటే వెళ్ళిపోతా, అందుకే వెళ్ళిపోమని బిగ్ బాస్ డోర్ ఓపెన్ చేశారు. ప్రతి కంటెస్టెంట్ కూడా ఇంటి నుండి ముందు బయటకు వెళ్ళిపోండి అని. ప్రతి ఒక్కరు కూడా షాక్ తిన్నారు. Because ఎందుకంటే ఎవరు వినట్లేదు మాట, బిగ్ బాస్ మాట. సో అందుకనే ఈ రోజు లైఫ్ బీభత్సంగా ఉండిపోతుంది. ఈ రోజు జరగబోయే ఎపిసోడ్ కూడా సూపర్ డూపర్ గా ఉండిపోతుంది. సో ప్రతి అప్డేట్ కూడా నేను ఇస్తాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ప్రెస్ చేయండి. అండ్ ఇలా చెప్పడంతో బిగ్ బాస్ ప్రతి ఒక్కరు కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అభయ్ చీఫ్ గా ఉన్నప్పుడు తన క్లాన్ లో ఉన్న మెంబర్స్ అందరితో మాట్లాడటం, డిస్కస్ చేయడం, టీం వర్క్ చేయాలి. బట్ అది అభయ్ చేయట్లేదు. ప్రతి ఒక్క మెంబర్ని కూడా రెచ్చగొడుతున్నారు, వాళ్ళు సరిగ్గా ఆడట్లేదు అని. వాళ్ళు సరిగ్గా ఆడినా ఆడకపోయిన తర్వాత ఇష్యూ అది వాళ్ళకు ఉండేది. బట్ నీ టీం 100% ఇస్తున్నారా లేదా అనేది పాయింట్. ప్రతి టాస్క్ లో సంచాలకుల మీద గొడవ వేసుకుంటే ఏంటి ఉపయోగం? చీఫ్ కావాలి, చీఫ్ కావాలి, చీఫ్ అయ్యాడు. చీఫ్ అయినా నిలబెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. బట్ అది అభయ్ చేయలేకపోయాడు. బట్ నిఖిల్ చేయడం జరిగింది. నిన్న ప్రభావతి టాస్క్ లో కూడా ఖచ్చితంగా నేను చెప్పగలను, నిఖిల్ క్లాన్ వాళ్ళు కంబైన్డ్ గా టీం వర్క్ ఆడారు. అభయ్ చీఫ్ గా కరెక్ట్ గా ఉన్నారో, నిఖిల్ చీఫ్ గా కరెక్ట్ గా ఉన్నారో కామెంట్ సెక్షన్ లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో ఇది జరగడం వల్ల అలాగే బిగ్ బాస్ మీద కౌంటర్లు వేయడం చేయడం ఇలా జరుగుతుంది. బిగ్ బాస్ కి నచ్చట్లేదు కాబట్టి బిగ్ బాస్ అయితే గేట్ ఓపెన్ చేసేసి ప్రతి కంటెస్టెంట్ ని కూడా బయటికి వెళ్ళిపోండి ముందు ఇక్కడ నుండి అని వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది నాకు తెలిసినంత వరకు. సో ఇది ఇంతవరకు నేను చిన్న వీడియోనే చేశాను. బట్ ఉన్నది నాకు తెలిసిన అప్డేట్ అయితే నేను ఇవ్వాలనుకున్నాను. సో ఇవ్వడం జరిగింది. చూడాలి మరి ఏం జరుగుతుంది అని. సో ఇంకా చాలా ట్విస్ట్లు అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. అలాగే అభయ్ చీఫ్ గా తీసివేయడం కూడా జరిగింది.
ఇప్పుడు అభయ్ చీఫ్ గా లేరు. అంతేకాదు, అభయ్ సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నారు. ప్రతి సీజన్ లో గమనిస్తే సెల్ఫ్ నామినేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మాక్సిమం తను ఇంటి నుండి వెళ్ళిపోతారు, తనకు తనే తీసుకున్నట్లుగా. ఇప్పుడు అభయ్ అదే పని చేస్తున్నాడు. అభయ్ సెల్ఫ్ నామినేట్ చేసుకున్నారు. ఇప్పుడు అభయ్ చాలా డేంజర్ జోన్ లో ఉన్నారు. మాక్సిమం 90% అభయ్ వెళ్ళిపోతారు కూడా. నేను ఇన్స్టాగ్రామ్ లో కూడా పోలింగ్ పెట్టాను. దానిలో చాలా మంది అభయ్కే ఓట్ చేశారు ఎలిమినేషన్ లో. మన ఇన్స్టాగ్రామ్ ని ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చేస్తాను, చూసేయండి, అలాగే ఫాలో అయిపోండి. సో ఇంతవరకు ఈ video. For more updates please subscribe to our channel. See next video. Take care. Bye bye.